హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చాలా అన్యూజువల్ పర్సన్ తోటి, పర్సన్ అన్యూజువల్ కాదు, ఒక ఇంటర్వ్యూ థీమ్ అన్యూజువల్, అది మీకే తెలుస్తుంది. నా ఫ్రెండు మోహన్ నన్నపనేని గత పది పదిహేను ఏళ్ళ నుంచి నాకు స్నేహితుడు, అమెరికాలో ఉంటారు, బాస్టన్లో. సో ఆయన సంఘానికి పనికొచ్చే విషయాలు కొన్ని చేస్తున్నాడు. అది మెయిన్ ప్లాట్ఫామ్ కింద ఈరోజు ఈ ఇంటర్వ్యూ. ముందు అసలు ఆయన ఏం చేస్తున్నాడో కనుక్కుంటే మీకు కూడా అర్థమవుతుంది what is he doing, which is very unusual అని చెప్పాను కదా. ఆ తర్వాత మనం మోహన్ బ్యాక్గ్రౌండు, మోహన్ పుట్టు పూర్వోత్తరాలు, అసలు మోహన్కి ఈ రకమైన ప్రేరణ, ఈ రకమైన స్పందన ఎక్కడి నుంచి వచ్చిందో కనుక్కుందాం. Mohan, good morning and thanks for coming.
morning అండి
ఇవాళ రాత్రికే నువ్వు అమెరికా వెళ్తున్నావు తెలుసు నాకు, నీ కూతురు అల్లుడు రిసెప్షన్ కోసం ఇక్కడికి వచ్చావని తెలుసు. ఇంత బిజీ టైంలో కూడా నాకు టైం కేటాయించినందుకు, అంటే సినిమా యాక్టర్ స్టైల్లో, సెలబ్రిటీ స్టైల్లో నీకు thanks చెప్పట్లేదు, but definitely you have thought that this is worth spending one hour, so which is nice of you. ఈ టీమ్ ఎయిడ్ గురించి నువ్వు మా ప్రేక్షకులకి అసలు ఏంటిది, మీరు ఏం చేస్తారు చెప్పండి.
Gurava Reddy గారు, thank you, good morning. Team aid first aid బేసికల్గా మీరేంటంటే ఫిజికల్ పెయిన్ తీసేయడం కోసం మీరు ఫస్ట్ ఎయిడ్ కానీ ప్రివెన్షన్ మెడిసిన్ కానీ మీరు ఎలా చేస్తారో, మాది టీమ్ ఎయిడ్ అంటే మోస్ట్లీ ఆఫ్టర్ డెత్, మనిషి చనిపోయిన తర్వాత వాళ్ళ కన్నీళ్ళు తుడవటం కానీ, వాళ్ళ కుటుంబానికి అవసరమైనటువంటి సహాయం చేయటం కానీ, ముఖ్యంగా ప్రవాసంలో ఉన్న భారతీయులకి ఎటువంటి ఆపద ఎదురైనా కానీ వారికి ఒక సొంత కుటుంబ సభ్యుల్లాగా మేము ఉండి వారి పార్థివకాయాన్ని భారతదేశం పంపించడం, లేకపోతే అక్కడ వాళ్ళు ఏదైనా ప్రమాదాల్లో ఉంటే దానికి అవసరమైనటువంటి సహాయ సహ కార్యక్రమాలు అందించడం అనేది మా టీమ్ ఎయిడ్ సంస్థ యొక్క ప్రధాన ఉద్దేశం.
మీకు అర్థమై ఉంటుంది అనుకుంటాను ఎందుకు ఇది అన్యూజువల్ అన్నాను నేను. ఇంత మటుకు మనం ఏ రకమైన సంఘ సంస్కరణలు, ఆర్గనైజేషన్స్ చూసినా మాట్లాడినా ఒక క్యాన్సర్ రోగులకో లేకపోతే నాలాంటి వాళ్ళు మోకాళ్ళు బాగు చేయడం కోసం అని తప్ప, చనిపోయిన తర్వాత బాడీని మళ్ళీ స్వదేశానికి పంపించాలన్నది చాలా హృదయాన్ని కదిలించే విషయం. అంటే ఇప్పుడు మీరు ఆకలి రాజ్యం సినిమా చూసి ఉంటారు బహుశా కొంతమంది. పాత రోజుల్లో నేను మెడికల్ కాలేజీలో ఉండగా వచ్చిన సినిమా, కమల్ హాసన్ది, Balachander direction, one of the great all time cinemas. దాంట్లో శ్రీశ్రీ కూలీ కోసం కూటి కోసం అమ్మ మాట వినకుండా పట్టణం వెళ్ళిన బాటసారికి జరిగిన ఇదే అని చెప్పి ఒక మంచి కవిత్వంతో కూడిన ఒక పాట ఉంది. అదే గుర్తొస్తుంది నాకు ఇప్పుడు. ఎందుకంటే కొన్ని లక్షల మంది ఒక దేశం నుంచి ఇంకో దేశంకి వెళ్తారు. దేశం కాని దేశంలో అన్నీ బాగా జరిగినంతసేపు బాగానే ఉంటుంది. పొర్రపాటున ఏదన్నా జరిగి, అది యాక్సిడెంట్ అవ్వచ్చు, సూసైడ్ అవ్వచ్చు, హోమిసైడ్ అవ్వచ్చు, మీరు చనిపోవడం జరిగితే అక్కడి నుంచి మళ్ళీ ఆ బాడీని వెనక్కి తీసుకురావడానికి పడే ప్రయాస, ఆ దాంట్లో ఇన్వాల్వ్ అయిన ఒక రెడ్ టేపిజము, దాంట్లో ఇన్వాల్వ్ అయిన ఇంటర్నేషనల్ లాజిస్టిక్స్, మనం ఎక్స్ప్లెయిన్ చేయలేని అంత పరిస్థితులు, భయంకరమైన పరిస్థితులు. ప్రపంచంలో ఒక మనిషి చనిపోతే, చనిపోయిన తర్వాత వాళ్ళ నేటివ్ ప్లేస్లో వాళ్ళ నలుగురు బంధువుల మధ్య దహన సంస్కారాలు చేయడం అన్నది ప్రతి పౌరుడికి, అది irrespective of the religion, irrespective of the caste, creed, ఒక ఫండమెంటల్ ఇది. అంటే మనం dignity of labour, dignity of life అనుకున్నట్టే dignity after death ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మహా అయితే ఏదో ఒకటి రెండు మాటలు సేవ చేస్తారు, లేకపోతే పది రూపాయలు ఇస్తారు తప్ప, ఇలా ఒక ఆర్గనైజేషన్ లాగా పెట్టి జీవితం అంతా ఆ చనిపోయిన వ్యక్తుల్ని మళ్ళీ వాళ్ళ స్వదేశాలకు పంపించడం అన్నది ఒక అంటే అసలు ఎవరు చేయలేని విషయం. అందుకనే వాళ్ళ మోహన్ ఇంత స్పెషల్గా మన టీంలో కూర్చొని ఉన్నాడు ఇక్కడ. తర్వాత ఆయన చేసేది ఓన్లీ భారతీయులకే కాదు, అసలు ఇంకా కొన్ని దేశాలకి, అది కూడా అడుగుదాం మోహన్. అసలు మోహన్, ఈ టీమ్ ఎయిడ్ అన్నది ఎలా స్టార్ట్ అయింది, ఎప్పుడు స్టార్ట్ అయింది? దీన్ని నువ్వు ఇంత గొప్ప ఉద్యమంలాగా చేసి ఇప్పుడు పదిహేడు కంట్రీస్కి అని అనుకుంటాను నేను, కొన్ని వేల మందికి ఇచ్చేస్తున్నావు. అసలు ఎట్లా స్టార్ట్ అయింది, ఎప్పుడు స్టార్ట్ అయింది?
ముందుగా మీరు ఒక చక్కటి హృదయాన్ని కదిలించే ఒక పాటను గుర్తు చేశారు. భారతీయులు అంటే ముఖ్యంగా భారతీయులు కాదు, ఎవరైనా కానీ ఒక మంచి భవిష్యత్తును ఎత్తుకుంటానో, ఒక మంచి ఉన్నత విద్యను ఎత్తుకుంటానో ప్రపంచ దేశాలకు వెళ్తున్నాం. వేలాది మైళ్ళ దూరంలో వాళ్ళ కుటుంబాలను వదిలేసి వెళ్ళినప్పుడు అక్కడ అనుకోని ఆపద ఏదైనా జరిగినప్పుడు ఆదుకునే వాళ్ళు ఎవరు ఉండరు. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళ సంబంధించిన వాళ్ళు ఎక్కడ తలడిల్తారు, ఒకవేళ అక్కడ వాళ్ళ సం బంధువులు ఎవరున్నా వాళ్ళు తలడిల్తారు. అది గమనించి రెండు వేల ఒకటిలో మా ఎంప్లాయీ ఒకటి చనిపోవడం జరిగింది, ఒక స్నేహితుడి కొడుకు చనిపోవడం జరిగింది. వాళ్ళని ఇక్కడ పంపించే ప్రయత్నంలో కొంత నేర్చుకోవడం జరిగింది. ఎందుకంటే ఊరు కాని ఊరు, దేశం కాని దేశంలో అక్కడ ఉన్నటువంటి చట్టాలకు లోబడి, అట్లాగే ఇక్కడ ఉన్న చట్టాలకు లోబడి ఒక పార్థివకాయాన్ని భారతదేశం పంపించడం అంటే సులువైన పని కాదు. నేర్చుకుని రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఏడు వరకు నేను ఇండివిజువల్ లెవెల్లో చేస్తూ వచ్చాను. రెండు వేల ఏడులో నేను తానాకి సెక్రటరీగా, ట్రెజరర్గా అయినప్పుడు ట్రెజరర్, సెక్రటరీ, ప్రెసిడెంట్గా చేశాను దాదాపుగా పది సంవత్సరాలు. రెండు వేల ఏడులో ఈ తెలుగు సంఘాలన్నీ ఉంటాయి కానీ కల్చరల్, లిటరీ ఆర్గనైజేషన్ సంబంధించిన కార్యక్రమాలు అద్భుతంగా చేస్తున్నప్పటికీ ఇటువంటి ఆపదలు వచ్చినప్పుడు ఏమీ చేయట్లేదని చెప్పి తానాలో ఒక చిన్న గ్రూప్ని, వాలంటీర్స్ని ఏర్పరిచి దాదాపుగా ఒక పది సంవత్సరాల పాటు నేనే నా నాయకత్వంలోనే దాదాపుగా రెండు మూడు వందల మంది వాళ్ళ కార్యకర్తలతో తెలుగు వాళ్ళకి సహాయం చేయడం జరిగింది. రెండు వేల పదిహేనులో నా ప్రెసిడెంట్గా నేను అయిపోయిన తర్వాత ఒక సంవత్సరం బ్రేక్ తీసుకుంటే మళ్ళీ మిత్రులు ఇక్కడ టీవీ నైన్ రవిప్రకాష్ గారు, తర్వాత నా like minded people help encourage చేశారు. దీన్ని కేవలం తెలుగు వాళ్ళకి ఎందుకు మనం పరిమితం చేయాలి, ప్రపంచవ్యాప్తంగా ఎందుకు తీసుకెళ్ళకూడదు, ఎందుకంటే ఇది ప్రతి ఒక్కళ్ళకి సమస్య అనే ఉద్దేశంతో దరిదాపుగా ఒక వంద నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్స్, పెద్ద పెద్ద వరల్డ్ వైడ్ నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్తో కలిసి కొలాబరేట్ అయ్యి టీమ్ ఎయిడ్ అనే దాన్ని స్థాపించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము దినదిన ప్రవర్ధమానం చెందుతూ దరిదాపుగా ఒక మూడు వేల మంది సుక్షితులైనటువంటి వాలంటీర్స్, నేను మెంబర్స్ అన్ను వాలంటీర్స్, వారితో మేము దరిదాపుగా నార్త్ అమెరికా మొత్తం, యుఎస్, కెనడా మొత్తము, ప్రతి రాష్ట్ర ప్రతి రాష్ట్రంలోనూ, ప్రతి మేజర్ సిటీస్లోనూ, అలాగే ట్వంటీ ఫైవ్ ఇతర దేశాల్లోనూ మా కార్యకర్తలు ఉన్నారు. మేము ఒకళ్ళిద్దరితో మొదలుపెట్టి ఈరోజు సంవత్సరానికి దరిదాపుగా ఎనిమిది వందల నుంచి వెయ్యి వరకు పార్థివ కాయాలని విదేశాలకు దరిదాపుగా పదిహేడు దేశాలకి ఇప్పటి వరకు పంపించడం జరిగింది, ప్రధానంగా భారతదేశం నలుమూలలకి. అలాగే ఒక్క పార్థివ కాయాలని పంపించడం కాకుండా దరిదాపుగా ఒక పదిహేను పదిహేను మంది దాకా మేము మానసిక కారణాల వలన జైలు పాలైన వాళ్ళు కానీ, చిన్న చిన్న కేసుల్లో జైలు పాలైన భారతీయుల్ని రక్షించి వాళ్ళ కుటుంబాలకు చేర్చడం జరిగింది. అలాగే ఎన్నో న్యాయపరమైనటువంటి చిక్కులు కానివ్వండి, లేకపోతే ఇమిగ్రేషన్ ఇష్యూస్ కానివ్వండి, డొమెస్టిక్ ఇష్యూస్ కానీ, ఎంప్లాయ్మెంట్ ఇష్యూస్ కానీ, ఇట్లాంటి వాటిల్లో మాకున్నటువంటి ఈ మూడు వేల మంది వాలంటీర్స్లో డాక్టర్స్ ఉన్నారు, లాయర్స్ ఉన్నారు, ఇంజనీర్స్ ఉన్నారు, బిజినెస్ పీపుల్ ఉన్నారు, సామాజిక కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళ సహాయం తీసుకొని మేము వాళ్ళకి చేతనైనంత వరకు మేము సహాయం చేస్తూ ఉన్నాం.
అంటే మీరు పార్థివ దేహాన్ని పంపించడం కాకుండా మిగతా లీగల్ ఎయిడ్స్, తర్వాత వృత్తిపరంగా వచ్చిన ఇబ్బందులు కూడా ట్యాకిల్ చేస్తున్నారా?
అవునండి అవునండి
మరి డైల్యూట్ అయిపోవట్లేదు?
డైల్యూట్ అవుతుంది అంటే ఒకటి, ఇప్పుడు డొమెస్టిక్ వైలెన్స్ అనేది మేజర్ ఇష్యూస్ అండి, దాన్ని మాత్రం మేము టచ్ చేయం, ఎందుకంటే దానికి సంబంధించి దరిదాపు రెండు మూడు వందల ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. కానీ ఈ ఫర్ ఎగ్జాంపుల్ అనుకోని ఆపద ఏదైనా ప్రవాసంలో ఏర్పడినప్పుడు మేము డైల్యూట్ అవ్వలేదండి. మానసిక కార్యక్రమాలు, ముఖ్యంగా young community lot of health mental health issues రీసెంట్గా చూస్తున్నాము. వారికి తెలియకుండా నేను ప్రమాదం జరిగినప్పుడు ఒక ఎగ్జాంపుల్ నేను చెప్తాను. గుంటూరు జిల్లా నుంచి ఒక వచ్చినటువంటి ఒక విద్యార్థి చక్కగా మాస్టర్స్ చేసి సడన్గా మెంటల్ హెల్త్ వలన నేకెడ్ కావటం, పూర్తిగా దిగంబరంగా తయారయ్యి రోజు ఏదో వెళ్తున్న చిన్న పిల్లల్ని పట్టుకున్నాడు దిగంబరంగా. అతను ఇండీసెంట్గా ఎక్స్పోజ్ అవ్వటం, ఒక ఆడపిల్ల చేయి మైనర్ చేయి పట్టుకోవటం, ఇట్లాంటి కార్యక్రమాలు జరిగితే ముప్పై ఏళ్ళు తేలికెళ్ళేస్తున్నాడు.
ఇంకేమన్నా? అవును.
అతను సహాయం చేసేవాళ్ళు ఎవరు లేరు, ఏ ఆర్గనైజేషన్ లేదు. అట్లాంటి పరిస్థితుల్లో మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ మమ్మల్ని అడిగింది. మేము తొమ్మిది నెలల పాటు న్యాయ పోరాటం చేసి అతను క్రిమినల్ కాదు, మానసిక రోగి అని చెప్పి ఫైట్ చేసి అతను తీసుకొచ్చి ఇండియా పంపించాం.
కరెక్ట్.
అట్లాంటి దరిదాపు పదిహేను మందిని తీసుకొచ్చాము.
నా వెరీ రెలవెంట్, I understand. ఇప్పుడు మీరు సౌత్ అమెరికన్ కంట్రీస్ చాలా చేస్తున్నట్టున్నారు కదా?
సౌత్ ఇటు ఇండియా, Iran, Peru, Mexico, Chile, Guatemala, ఇటు వచ్చి శ్రీలంక, పాకిస్తాన్, బంగ్లాదేశ్, కెన్యా, నైజీరియా.
ఓ సో ఇంత భారీ ఎత్తున చేస్తున్నప్పుడు first number one logistics, number two human resources, number three ఆబ్వియస్గా అన్నిటికంటే ముఖ్యమైనది ఫండింగ్. సో ఇప్పుడు లాజిస్టిక్స్ వచ్చినప్పుడు మీకు ఎట్లా, ఇప్పుడు ఆర్గనైజేషన్లో వాలంటీర్స్ అన్నారు, ఇప్పుడు మీరు ఆ వాలంటీర్స్ అందరూ రిజిస్టర్ చేసుకొని డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లో ఉంటారు.
అవును
సపోజ్ ఫ్లారిడాలో ఒకటి జరిగింది, ఇప్పుడు యాక్చువల్గా మీ ఇంటర్వ్యూ చూశాను, స్వప్నతో ఉన్న ఇంటర్వ్యూ, దాంట్లో కార్డియాలజిస్ట్ కాన్ఫరెన్స్కి వచ్చి చనిపోవడం జరిగింది, ఎంబసీకి పెట్టారు, ఎంబసీ వాళ్ళకి అట్లాంటా నుంచి అక్కడికి యాక్సెస్ లేకపోతే మీ వాలంటీర్స్ వెళ్ళారన్నారు. అంటే ఈ వాలంటీర్స్ వెళ్ళి అక్కడ ఆ డెడ్ బాడీని హ్యాండ్ ఓవర్ చేసుకుంటారా, ఎట్లా, ఏ ఏ రకంగా ఉపయోగపడతారు?
అమెరికాలో డెడ్ బాడీ మనుషులకి ఇవ్వరండి, అది లైసెన్స్డ్ ఫ్యూనరల్ హోమ్ ద్వారానే ఇవ్వాలి.
ఓ
ఆ లైసెన్స్డ్ ఫ్యూనరల్ హోమ్ వాళ్ళు బాడీని ప్రాపర్గా ఎలా ఎంబామ్ చేయాలి, ఎలా ప్రిజర్వ్ చేయాలి, తర్వాత దానికి సంబంధించిన రక్తాలు కానీ ఏమైనా ఉంటే వాటిని క్లీన్ చేసి ఫ్యామిలీకి ట్రామా కలగకుండా వాళ్ళు ప్రిజర్వ్ చేసి అవసరమైనటువంటి ఈ death certificate, non communicable disease, ఒక దాదాపుగా ఐదారు డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఆ డాక్యుమెంట్స్ని వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. మా కార్యకర్తలు చేసేది ఏంటంటే ఆ ఆపదలో, ఆ ట్రామాలో ఉన్న ఫ్యామిలీకి ఒకటి మెంటల్ సపోర్ట్, రెండు ఫిజికల్ సపోర్ట్, ఒకవేళ ఏదైనా గాయపడి హాస్పిటల్లో ఉంటే వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్, ఫుడ్, లాజిస్టిక్స్, అట్లాగే కోఆర్డినేషన్.
మూడు లాజిస్టిక్ సపోర్ట్,
ఎందుకంటే ఇప్పుడు ఎక్కడో ఫ్లారిడాలో, ఇప్పుడు లక్నో నుంచి వెళ్ళినటువంటి ఒక doctor, actually is nephrologist, అక్కడ కాన్ఫరెన్స్కి వచ్చి చనిపోతే ఫ్యామిలీ ఎవరు లేరు.
nephrologist,
లేనప్పుడు we become the bridge. ఇప్పుడు లక్నోలో ఉన్నటువంటి వాళ్ళ husband is also a professor in cardiology. అతను వాళ్ళతోనూ ఆ ఫ్యామిలీతోనూ కోఆర్డినేట్ చేయటము, ఎయిర్లైన్స్తో కోఆర్డినేట్ చేయటము, ఎంబసీతో కోఆర్డినేట్ చేయటము, ఫ్రెండ్స్తో కోఆర్డినేట్ చేయటము అవసరమైనటువంటి. మా గొప్పతనం ఏంటంటే శ్రీనివాస్ జుర్లు అనే ఒక మా నేషనల్ కోఆర్డినేటరు భయంకరమైనటువంటి సైక్లోన్ తుఫాన్లో వెళ్ళి, ఎందుకంటే రేపు సాటర్డే, ఈ రోజు కనుక డెత్ సర్టిఫికేట్ తీసుకురాకపోతే ఇంకొక మూడు రోజుల పాటు మనం వెయిట్ చేయాలి. అటువంటి పరిస్థితుల్లో తుఫాన్లో ఉండి కూడా తను వెళ్ళి డెత్ సర్టిఫికేట్ పట్టుకొచ్చి మేము ఇమీడియట్గా త్రీ డేస్లో బాడీని ఇండియా పంపించడం జరిగింది. సో అది మా that is the depth of our volunteer strength.
Oh right, okay. And వీళ్ళందరూ వాలంటీర్స్, వాళ్ళకి ఏమి పేమెంట్స్ లేవు, ఏమి లేవు అంతా.
ఎవ్వరు లేరండి. మూడు వేల మంది కూడా వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ వ్యాపారాలు తీసుకుంటారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళంతా కూడా మేము ఏదన్నా అవసరం అంటే ప్రతి చోట మాకు గ్రూప్ ఉంటుంది.
ఉమ్.
ఆ గ్రూప్లో ఒక వంద మంది వాలంటీర్స్ ఉన్నారు అనుకోండి శాన్ ఫ్రాన్సిస్కోలో, వంద మంది మాకు అవైలబుల్ ఉండకపోవచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్, అర్థమైంది, యా, అర్థమైంది.
మాకు కావాల్సిందల్లా ఒకళ్ళు ఇద్దరు. ఎప్పుడైతే మేము మెసేజ్ పెట్టామో మా గ్రూప్లో ఇమీడియట్గా రెస్పాన్స్ ఇస్తారు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఆ అవసరమైనటువంటి కార్యక్రమాన్ని కోఆర్డినేట్ చేస్తారు.
ఇప్పుడు ఫ్యూనరల్ హోమ్స్ ఇదంటే మామూలుగా ఆ, అమెరికాలో వెస్ట్రన్ కంట్రీస్లో బతుకున్నప్పుడు ఎంత ప్లాన్ చేసుకోవాలో చచ్చిపోయిన తర్వాత అంత ప్లాన్ చేసుకోవాలంటారు, Because అంత ఖర్చులు అన్నీ ఉంటాయి.
అవునండి, అవును.
మరి ఈ ఫ్యూనరల్ హోమ్స్ డబ్బులు, ఫ్లైట్స్ డబ్బులు, ఈ లాజిస్టిక్స్ అన్నీ ఎట్లా?
మాకు నెట్వర్క్ ఆఫ్ ఫ్యూనరల్ హోమ్స్ ఉన్నాయండి. ఎందుకంటే ఈ బాడీ ఇండియా పంపించట్లో ప్రతి ఊళ్ళోనూ ఫ్యూనరల్ హోమ్ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అన్ని ఫ్యూనరల్ హోమ్స్కి international repatriation, body body India పంపించిన రీపేట్రియేషన్ అంటారు, అందరికీ తెలియదు.
ఉమ్. ఉమ్.
కానీ మేమేం చేసామంటే స్క్రూటనైజ్ చేసి మేము మంచి ఫ్యూనరల్ హోమ్స్ని అక్రాస్ the country దాదాపు ఒక అరవై డెబ్బై ఫ్యూనరల్ హోమ్స్తో మేము నెట్వర్క్ ఏర్పరచుకొని వాళ్ళు మన డెస్పరేషన్ని క్యాష్ చేసుకోకుండా, lot of bad funeral homes కూడా ఉంటాయండి.
ఉమ్. um. అవును,
ఎందుకంటే మనం ట్రామాలో ఉన్నప్పుడు మనం నెగోషియేట్ చేయలేము.
న్యాచురల్ యూనివర్సల్ అది.
వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ఐదు వందల డాలర్ల శవపేటిక ఉంటుంది, యాభై వేల డాలర్ల శవపేటిక ఉంటుంది.
ఉమ్. ఉమ్. అవును.
వీళ్ళు ఒక పాతిక వేల డాలర్ని హ్యాపీగా అమ్మేయగలరు.
ఉమ్.
ఎందుకంటే మనం బాధలో ఉన్నప్పుడు మనం డీసెంట్గా మన ఆత్మీయుల్ని పంపించాలనుకున్నప్పుడు చూడం.
ఉమ్.
అందుకని మేము ఒకటి కాస్ట్ కట్ చేసి, ఎందుకంటే అక్కడ ప్రవాసంలో ఎన్ని వేల మైళ్ళ దూరం వెళ్ళి సంపాదించిన ప్రతి రూపాయి విలువైంది కుటుంబానికి, కాస్ట్ని మేము కట్ చేయటం.
ఉమ్. అంతే కదా. అవును. ఉమ్. ఉమ్.
రెండోది ఎఫిషియన్సీ వాళ్ళకి, ఎందుకంటే ఇవాళ మనం వాళ్ళ బాడీ పంపించినా నెల రోజుల తర్వాత పంపించినా వాళ్ళ డబ్బులు వాళ్ళకి వస్తాయి.
ఉమ్. అవును.
కానీ మేము అత్యంత వేగంగా మన రిలీజియస్ బిలీఫ్కి, అది హిందూ కానివ్వండి, క్రిస్టియన్ కానివ్వండి, సిక్ కానివ్వండి, జైన్ కానివ్వండి, ఆ రిలీజియస్ బిలీఫ్స్కి అనుగుణంగా అత్యంత వేగంగా చేయడానికి ఫ్యూనరల్ హోమ్స్ వాళ్ళకి ఎఫిషియన్సీలో ఉందో చూస్తాము.
సో ఒక నెట్వర్క్ ఆఫ్ ఫ్యూనరల్ హోమ్స్ మీలాగా లైక్ మైండెడ్, తక్కువ డబ్బులతో చేయడానికి ఉన్నారు.
అవునండి,
సో that's wonderful.
కొన్ని కొన్ని చోట్ల అక్కడే చేస్తాం, ఎందుకంటే ఫ్యామిలీస్ వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ ఉంటే అక్కడే ఫ్యూనరల్ హోమ్ చేస్తాము.
ఆహాహా. అక్కడే చేసేయమంటారు, ఉమ్.
మళ్ళీ ఆ యాషెస్ ఇండియా కానీ ఇతర దేశాలకు పంపించడం ఏర్పాట్లు కూడా చేస్తాం.
పంపిస్తారు. Right, okay. ఇప్పుడు దీంట్లో ఎయిర్లైన్స్, ఎంబసీస్ సార్, ఎయిర్లైన్స్ ఏమన్నా మీకు సబ్సిడైజ్డ్గా చేస్తే?
లేదు లేదు ఎయిర్లైన్స్ కానీ కోఆపరేషన్ is very important.
అదే లేదు. మ్మ్.
ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు ఇప్పుడు మన Air India is the best airlines అండి మనకి.
మ్మ్. మ్మ్.
వాళ్ళు విపరీతంగా రెస్పాన్స్ ఇస్తారు, క్విక్గా మనకు అవసరమైనటువంటి సహాయం అందిస్తారు.
మ్మ్. మ్మ్.
నెక్స్ట్ ఎమిరేట్స్ కొద్దిగా బెటర్గా ఉంది.
మ్మ్.
మిగతా ఏ ఎయిర్లైన్స్ అయినా కానీ మనం ఇవాళ బాడీ పంపించాలని రిక్వెస్ట్ చేస్తే ఒక పది రోజుల తర్వాత, పదిహేను రోజుల తర్వాత ఇస్తారు బుకింగ్.
మ్మ్. మ్మ్.
ఇది అంటే ప్యాసింజర్లా కాకుండా కార్గో ద్వారా బుక్ చేయాలి. ఇది సేమ్ కమర్షియల్ ఫ్లైట్లో వచ్చినా కానీ కానీ Air India is definitely great airlines.
అవును అవును అవును. hmm. yeah. ఇప్పుడు దీంట్లో ఈ ప్రాసెస్లో, ఇప్పుడు ఆల్మోస్ట్ ఇరవై ఐదేళ్ల ప్రాసెస్లో ఎక్కడన్నా లీగల్గా మీరు అబ్స్టికల్ తట్టుకొని పెట్టుకొని వేరే వాళ్ళు, ఆ వేరే ఎంబసీలు కానీ రిలేటివ్స్ కానీ మిమ్మల్ని తప్పర్థం చేసుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మిమ్మల్ని ఏమైనా కోర్టులో వేసిన క్షణాలు ఏమైనా ఉన్నాయా?
జీరో అండి, zero.
Zero.
We have zero failures.
Very good, very good.
మేము
ఎందుకంటే మంచి ప్రతి మంచి చేద్దామని ప్రతి వాడికి రాళ్ళు వేయడానికి వంద మంది ఉంటారు మన ప్రపంచంలో.
ఉంటుంది ఉంటుంది దానికి తగ్గట్టుగానే దరిదాపుగా పది మిలియన్ డాలర్ ఇన్సూరెన్స్లు మేము క్యారీ చేస్తాము. మా ప్రొఫెషనల్ లైబిలిటీ, డైరెక్ట్ లైబిలిటీ ఇన్సూరెన్స్ మేము క్యారీ చేస్తాము.
ఆహా. ఆహా.
ఇక్కడ తెలీదు, పొరపాటున అనుకోని జరగవచ్చు, అనుకోకుండా జరగవచ్చు.
అంతే కదా, ఎగ్జాక్ట్లీ. యా.
అయితే మాకున్న గొప్పతనం ఏంటంటే, ఒక సపోజ్ నిన్న ఆదిలాబాద్ దగ్గర చిన్న మారుమూల పల్లెటూరు నుంచి ఒక విద్యార్థి వచ్చి అక్కడ చనిపోతే మన పార్థివకాయాన్ని పంపించాము. అలాగే చీఫ్ మినిస్టర్స్ అటు మహారాష్ట్ర కానివ్వండి, ఇటు తమిళనాడు కానివ్వండి, అటు ఉత్తరప్రదేశ్ కానివ్వండి, మధ్యప్రదేశ్ కానీ చీఫ్ మినిస్టర్స్, ఈవెన్ సెంట్రల్ గవర్నమెంట్లో ఎంతోమంది మినిస్టర్స్ క్లోజ్ రిలేటివ్స్ కానీ we pay equal importance. చనిపోయిన తర్వాత అటు పేదవాడా లేకపోతే విపరీతమైన ఇన్ఫ్లుయెన్స్ ఉందా చూడడం, అట్మోస్ట్ ప్రయారిటీ పెట్టి మా బిజినెస్లు మా ఉద్యోగాలన్నీ పక్కన పెట్టి వాళ్ళకి అవసరమైనటువంటి సహాయం చేస్తాం.
తర్వాత ఇంకొకటి, బ్రెయిన్ డెడ్ పేషెంట్ ఉంటారు కొంతమంది, వాళ్ళని ఎట్లా డీల్ చేస్తారు?
అవును,
సపోజ్ ఒక యంగ్ మ్యాన్ వచ్చాడు, సపోర్ట్ లేదు, యాక్సిడెంట్ అయింది, బ్రెయిన్ డెడ్, హాస్పిటల్లో ఉంటాడు, ఎట్లా చేస్తారు?
ఇప్పటికి ఐదు కేసులు డీల్ చేస్తామండి ఎగ్జాక్ట్గా.
ఉమ్,
ఎస్పెషల్లీ యంగ్ స్టూడెంట్స్ యాక్సిడెంట్స్లో కానీ లేకపోతే స్విమ్మింగ్ పూల్లో కానీ బ్రెయిన్ డెడ్ అవటం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందులో నాలుగు కేసులకి నేను సక్సెస్ఫుల్గా పేరెంట్స్ నెగోషియేట్ చేసి వాళ్ళ ఆర్గాన్స్ డొనేట్ చేయించగలిగాను.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళు ఏమనుకుంటారంటే అక్కడ ఆర్గాన్స్ కోసం జనరల్గా ఇప్పుడున్న యంగ్ యంగ్ జనరేషన్ అంతా కూడా వాళ్ళు లైసెన్స్ కోసం వెళ్ళినప్పుడు ఆర్గాన్ డోనరా కాదా అని ఉంటుంది.
అగైన్ డబ్బులు అంటారు. ఆ, అవును అవును అవును.
వీళ్ళందరూ కూడా సైన్ చేస్తున్నారు. ఒకసారి మన డ్రైవర్స్ లైసెన్స్ మీద ఆర్గాన్ డోనర్ ఉంటే అక్కడ ఆర్గాన్స్ ఎటువంటి అనుమతులు లేకుండా తీసుకోవచ్చు.
ఉమ్. ఆహా.
కానీ అక్కడ అమెరికన్ సిస్టమ్ ఏంటంటే పేరెంట్స్ కన్సెంట్ తీసుకుంటుంది. పేరెంట్స్ కన్సెంట్ తీసుకునే ప్రయత్నంలో ఇక్కడ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే పాపం చివరి వరకు వాళ్ళ ఆశని వదులుకోరు.
అంతే కదా,
పైగా వాళ్ళు అనుకుంటారు మా ఆర్గాన్స్ని తీసుకోవడం కోసం వాళ్ళు చంపేస్తారు అనుకుంటారు.
కరెక్ట్.
రెండోది డబ్బులు ఇస్తారేమో అనుకుంటారు.
అవును.
కానీ వాళ్ళని ఒక కేసులో అయితే దరిదాపుగా ఆరు గంటల పాటు కంటిన్యూస్గా ఫోన్లో ఉండి పేరెంట్స్ని రిక్వెస్ట్ చేసి ఆ పిల్లోడు ఆర్గాన్స్ దరిదాపుగా ఎనిమిది ఆర్గాన్స్ని మేము హైలైట్ చేయడం జరిగింది.
ఉమ్, ఉమ్, బా ఎనిమిది మందిని బతికించాడు.
సో అట్లా నాలుగు కేసులు నేను చేసేటప్పటికి న్యూ ఇంగ్లాండ్ ఆర్గాన్ బ్యాంక్ అనేది చాలా పెద్ద ఆర్గాన్ బ్యాంకు. వాళ్ళకి ఇప్పుడు నేను one of the advisor.
Oh very good, excellent point అది. తర్వాత మోహన్, ఇంక మనం ఇక్కడి నుంచి నీ పర్సనల్ లైఫ్కి వెళ్ళిపోయే ముందు నా ఫ్రెండ్ చుక్కపల్లి సురేష్ నీకు కూడా తెలుసు బాగా. అది అగైన్ ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, ఇండియాలో అగైన్ ఇక్కడ శ్మశానాలు భయంకరం.
అవును
మా మామగారు ఎక్స్ చీఫ్ మినిస్టర్, ఆయన చనిపోతే ఆ శ్మశానానికి వెళ్తే అక్కడ నాగార్జున సర్కిల్లో కుక్కలు, అసలు హాఫ్ బర్న్ బాడీస్ దగ్గర నుంచి అసలు ఎంత భయంకరంగా ఉంటుందో అంత భయంకరంగా ఉంటుంది. బహుశా ఇండియాలో చూసే ఉంటాను.
అవును
బట్ అది thanks to Suresh and his Phoenix Foundation మహాప్రస్థానం అని పెట్టి ఇప్పుడు ప్రతి చోట ఆల్మోస్ట్ ఇది చేస్తున్నాడు.
అవును నేను చూసాను.
ఆయనతో పాటు వేరే వాళ్ళు కూడా వచ్చి ఇది చేస్తున్నారు. At least dignity after death వెళ్తే కూర్చోవడానికి, ప్రార్థించుకోవడానికి బాగున్నాయి. సో ఇది డెఫినెట్గా ఇది society needs people like you and like Suresh, అది సంగతి. సో ఈ ప్రస్థానంలో నిజంగా మీరు చేసింది చాలా చాలా గొప్ప విషయాలు మోహన్. అసలు వీటన్నిటికీ ముందు నువ్వు ఎక్కడ నీ ప్లేస్ ఆఫ్ బర్త్?
నా ప్లేస్ ఆఫ్ బర్త్ గుంటూరు దగ్గర అండి, మాది నందివెలుగు ఉత్తరాల దగ్గర. కానీ నాకు టూ ఇయర్స్ ఏజ్ ఉన్నప్పుడు మా ఫాదరు భద్రాచలం ఒక చిన్న సాధారణ పోస్ట్ మాస్టర్గా అక్కడ మూవ్ అవటం జరిగింది. నా చిన్నతనం అంతా కూడా రెండేళ్ల వయసు నుంచి దరిదాపుగా ఇరవై ఎనిమిదేళ్ల వయసు వరకు నేను పెరిగినంత భద్రాచలం గవర్నమెంట్ పాఠశాలలో చదువుకున్నాను. తెలుగు ముఖ్యంగా తెలుగు మీడియం.
మీడియం అందరం
తర్వాత సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీలో నేను ఇక్కడ ఇంజనీరింగ్ చేశాను విజయవాడ.
విజయవాడ.
తర్వాత నైంటీలో అమెరికా వెళ్ళటం, అక్కడ పెళ్లి చేసుకొని Eighty four eighty eight.
అది eighty four to eighty eight.
So తర్వాత అమెరికా వెళ్ళి అక్కడ బాస్ లేదండి, మధ్యలో టూ ఇయర్స్ యాక్చువల్గా భారత్ మన ఐటీసీ భద్రాచలం పేపర్ మిల్ సహకారంతో ఈరోజు ఫ్లై యాష్ బ్రిక్ మీరు రాష్ట్ర వ్యాప్తంగా వాడుతున్నారు.
అంటే ఇప్పుడు బీటెక్ అయిపోగానే అమెరికా వెళ్ళిపోయావా?
ఆ ఫ్లై యాష్ బ్రిక్ని భారతదేశానికి తీసుకొచ్చింది కాళిదాస్ గారు అనేటువంటి ఒక వైజాగ్ సంబంధించి రీసెంట్గా ఒక ఆర్టికల్ కూడా చూశాను. దాన్ని కమర్షియలైజ్ చేసింది నేను. I'm very proud to say. ఈరోజు రాష్ట్రం మొత్తం దాన్ని కమర్షియలైజ్ చేయడానికి ఐటీసీ సహకారంతో దాన్ని దరిదాపుగా ఆరు నెలల పాటు ఎక్స్పెరిమెంట్ చేసి కాన్సెప్ట్ అయింది అయినప్పటికీ వాడుకలో తీసుకొచ్చింది మేము. ఫస్ట్ టైము ఆ ఫ్లై యాష్ బ్రిక్స్ నుంచి ఇళ్ళు కట్టడం అనేది ఐటీసీ భద్రాచలంలో మొదలైంది.
ఓకే. అంటే నువ్వు ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ స్ట్రక్చర్ అంటే ఇంజనీరింగ్ ఏ group group mechanical civil engineering.
ఉండబట్టండి civil engineering.
Oh right, okay.
So ఆ తర్వాత అనుకోకుండా నేను పెళ్లి చేసుకొని అమెరికా వెళ్ళిపోవటం.
అంటే లవ్ మ్యారేజా?
సివిల్ ఎస్ లవ్ మ్యారేజ్ అండి, మా స్నేహితుడి సిస్టర్.
తను ఎక్కడి నుంచి? ఓకే.
సో అతను అక్కడికి వెళ్ళిన తర్వాత అమెరికాలో మళ్ళీ ట్రేడ్ మార్చుకొని సివిల్ ఇంజనీరింగ్ నుంచి కంప్యూటర్ సైన్స్లోకి మారి బాస్టన్ యూనివర్సిటీలో ఒక రెండు మూడు సంవత్సరాలు జాబ్ చేసి సిగ్మా అండి ఫస్ట్ది మాది.
ఫస్ట్ సిఎన్ఆర్ టెక్నాలజీస్ బెటర్, ఫస్ట్ సిగ్మా. అవును, సిగ్మా.
సో ఒక IT consulting company పెట్టి నైన్టీన్ నైంటీ ఫోర్ నుంచి టూ థౌజండ్ వరకు మేము దాదాపుగా ట్వంటీ సెవెన్ హండ్రెడ్ పర్సెంట్ పెరిగాము. అది ఇంక్ ఫైవ్ హండ్రెడ్లో ట్వంటీ ఫోర్త్ ఫాస్టెస్ట్ గ్రోయింగ్ కంపెనీగా మాది రికగ్నైజ్ చేయబడింది. తర్వాత సిఎన్ఆర్ టెక్నాలజీస్ అని ఇంకో కంపెనీ, తర్వాత ఇప్పుడు షిమిన్లీ ఇంక్ అని చెప్పి పిల్లలకి లైఫ్ లైఫ్ స్కిల్స్, అకాడమిక్స్ కాకుండా లైఫ్ స్కిల్స్ నేర్పించేట్టు ఒక ఎడ్టెక్ కంపెనీ ఉంది.
సో దరిదాపుగా ఒక పదిహేను సంవత్సరాల నుంచి నేను బిజినెస్ కన్నా కూడా I'm spending more time and non community I mean community service and non profit organizations.
Right, okay. So father is a post master అన్నారు.
Simple post master.
ఉన్నారా పేరెంట్స్?
లేదండి, నాన్నగారు చనిపోయారు టూ థౌజండ్ నైన్టీన్లో. మదర్ పాస్ట్ గుంటూరులో ఉంటారు.
రైట్. సో పిల్లలు ఎంతమంది మీకు?
ఇద్దరు పిల్లలండి, పాప, బాబు. పాప ఎమరీ యూనివర్సిటీలో బ్యాచిలర్స్, తర్వాత కొలంబియాలో మాస్టర్స్ చేసింది. తను ఒక ప్రైవేట్ ఎక్విటీ ఫర్మ్లో మేనేజర్, సీనియర్ మేనేజర్. మా బాబు ఏమో జార్జ్ వాషింగ్టన్ యూనివర్సిటీలో international affairs and economics major చేశాడు. సొంతగా ఈ మధ్య తనే ఒక స్నేహితుడితో కలిపి హెడ్జ్ ఫండ్ ఒకటి స్టార్ట్ చేసి క్రిప్టో కరెన్సీ, ఎన్ఎఫ్టీస్లో ట్రేడింగ్ చేస్తున్నాడు.
ఇప్పుడు కూతురు పెళ్ళయింది, ఇప్పుడు ఆ సందర్భంగా ఇండియా వచ్చాను.
అన్నిటికన్నా ఆ, మా అల్లుడు పీటర్ షహీని మేము తీసుకొచ్చి మీ హాస్పిటల్ చూపించినప్పుడు అదొక అద్భుతమైన ఫీలింగు. ఎందుకంటే అతను అమెరికన్ హాస్పిటల్స్ తెలుసు. ఈ హాస్పిటల్ చూసిన తర్వాత అమెరికాలో హాస్పిటల్స్ ఎంత నిర్జీవంగా ఉంటాయా అని అతను అతను ఆశ్చర్యపోయాడు. ఒక చక్కటి ఎక్స్పీరియన్స్ ఇచ్చినందుకు ము- ముఖ్యంగా సన్షైన్ హాస్పిటల్కి. అంటే నేను మీరేదో ఇక్కడ నన్ను పిలిచారు అంటే పొగట్టం కాదు, నాకు కూడా it's kind of very unique experience. ఇక్కడ అది చూసిన తర్వాత అసలు ఎంత లైవ్లీహుడ్, ఆ ఆర్ట్స్ కానివ్వండి, లేకపోతే ఆ వెల్కమింగ్ కానివ్వండి, ఆ హాస్పిటాలిటీ కానివ్వండి, కాస్ట్ కానివ్వండి.
యా, అది మోహన్, అది నా passion. That's what I put it into the hospital. అందుకని ఈ హాస్పిటల్ ప్రతి గోడ ఒక కళాఖండం లాగా తీర్చేదాన్ని.
ఎగ్జాక్ట్లీ.
మనకు అన్ఫార్చునేట్గా ఏంటంటే హాస్పిటల్కి రాగానే ఇలా స్టిఫ్గా ఉండాలి, దిగులుగా ఉండాలి, ఆ హాస్పిటల్ చేతులు హార్ట్లు ఇవే కనపడాలి అని ఒక పెద్ద ఇది అనవసరం. Hospital also can be a lively place, అంతే కదా.
అంటే నా మాటలో కాదు, ఎస్పెషల్లీ తను మా అల్లుడి మాటల్లో చూస్తే అతను హార్వర్డ్ హాస్పిటల్ చూశాడు, did నా bachelors in Harvard, Columbia చూశాడు.
Yeah,
ఆ, అతనే ఆశ్చర్యపోయాడు, అసలు ఏంటి hospitals ఎలా ఉంటాయని.
no, wonderful,
సో దానికి ముందుగా మీకు so hearty congratulations.
it's a great compliment. తర్వాత ఇప్పుడు మా నాకు క్రైమ్ పేజీ పేపర్లో రోజు క్రైమ్ పేజీ అని ఒకటి వస్తుంది. దాంట్లో యాక్సిడెంట్ అయిన వాళ్ళు, సూసైడ్లు చేసుకున్న వాళ్ళు, చెత్తా చెదారం అంతా వేస్తాడు. నాకు మొదటి నుంచి కోపం, అసలు క్రైమ్కి ఒక పేజీ ఎందుకు, మంచితనానికి ఒక పేజీ పెట్టచ్చు కదా.
ఎగ్జాక్ట్లీ.
ప్రెస్లు కానీ టీవీలు కానీ ఒక యాక్సిడెంట్కి, ఒక అన్యాయానికి, ఒక ఉపద్రవానికి ఇచ్చిన ఇది ఒక మంచితనానికి ఒక చారిటీకి ఇవ్వరు.
లేదు.
అందుకని మనందరం చుట్టుపక్కలంతా మన చుట్టుపక్కలంతా ఇదే ఉందనుకుంటాం, బట్ బోల్డంత మంచి ఉంది, బోల్డంత లవ్ ఉంది. సో అలాంటి బ్యాక్డ్రాప్లో మోహన్, నువ్వు ప్రతిరోజు ఒక డెత్ని, ప్రతి డెత్ వెనకాల హృదయం కదిలించే సన్నివేశం అండ్ ఒక సూసైడ్ వెనకాల భయంకరమైన బ్యాక్డ్రాప్స్ ఉంటాయి.
అవునండి.
ఎలా కోపప్ చేస్తున్నావు?
నన్ను చూసిన వాళ్ళు అందరూ అంటారు, లాస్ట్ టెన్ ఇయర్స్లో నీకు థర్టీ ఇయర్స్ ఏజ్ పెరిగిందంటారు. It's not easy అండి, ఎస్పెషలీ చావుతో డీల్ చేయటం అనేది, ఎస్పెషలీ సెన్సిటివ్ పీపుల్ మనలాంటి వాళ్ళకి we take it to heart.
యా, ఎగ్జాక్ట్లీ. అవును అవును. ఇప్పుడు ఎందుకంటే నువ్వు సెన్సిటివ్ కాబట్టి తీసుకున్నావు ఆ కాజు, లేకపోతే ఇంకోటి ఏదో చేసేవాడు, చెక్కు పెట్టి సంతకం పెట్టి ఒక పదివేల డాలర్లు తేలిక మీలాంటి వాళ్ళకి.
అవునండి.
కానీ నువ్వు టైము, ఇది ఎనర్జీ, అది ట్రమండస్. ఎట్లా డీల్ చేస్తున్నావు?
అంటే గ్రాడ్యువల్గా అలవాటు అయిపోయిందండి. నేను మొట్టమొదటిసారిగా నేను టూ థౌజండ్ సెవెన్లో ఒక యాక్సిడెంట్ జరిగి మన నలుగురు తెలుగు పిల్లలు చనిపోయినప్పుడు ఇమీడియట్గా నేను సెయింట్ లూయిస్ ఫ్లై చేసి వెళ్ళి వాళ్ళ బాడీలు చూస్తే వాళ్ళు ఎవరో నాకు తెలీదు. దరిదాపుగా అరగంట సేపు నేను కంటిన్యూస్గా ఏడ్చాను. వాళ్ళ ముక్కుమొహం తెలియదు నాకు, బంధువులు కాదు, రిలేటివ్ ఎవరూ కాదు.
ఎక్కిళ్ళు పెట్టి అవును.
అటువంటిది ఈరోజు రైట్ now తొమ్మిది డెత్లు డీల్ చేస్తున్నాను right now.
ఇప్పుడు Right now
It becomes part of life. Same thing మీరు చూస్తుంటారు హాస్పిటల్లో.
అంతే కదా, అవును, ఎగ్జాక్ట్లీ,
సో నాలాంటి వాళ్ళు అయితే రక్తం చూడగానే కళ్ళు తిరిగి పడిపోతారు.
అవును,
బట్ మీరు you work with blood every day.
Correct correct అవును, ఇది కరెక్టే. But as you said, but అయినా సరే ఇమోషన్స్ వస్తుంటాయి. But it's a great work. అవును, what is the future?
Future ఒకటండి, I'm very happy. I made a very good fortune and having a very decent life and family. So I'm very content. How much is enough అనేది దాన్ని పక్కన పెడితే, we need to leave a legacy. You know we need to live like a legend and live like a legend. So ఆ కాన్సెప్ట్తో ఈ టీమ్ ఎయిడ్ని నాకు ఇప్పుడు మాకున్నటువంటి పేరు ఇటు మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ కానివ్వండి, లేకపోతే అటు మన తెలుగు సంఘ మిగతా ప్రవాస సంఘాలు కానివ్వండి, పబ్లిక్లో ఉన్నటువంటి రెస్పాన్స్ అమేజింగ్గా ఉంది. నీడ్ కూడా పెరుగుతూ ఉంది. మేము ఒకటి రెండు బాడీలు పంపించే స్థాయి నుంచి ఈరోజు ఎనిమిది వందల నుంచి వెయ్యి బాడీలు ఇండియా పంపించే స్థాయికి పెరిగాము. ఈ నీడ్ ఇంకా ఉంది. ఒక్క మన భారతీయులకి కాకుండా అందరికీ ఎక్స్పాండ్ చేసే ఆలోచన ఉంది. ప్రాబబ్లీ ఇంకొక టూ త్రీ ఇయర్స్లో వరల్డ్ వైడ్గా మా చాప్టర్స్ని ఓపెన్ చేసి మేము రెడ్ క్రాస్ లెవెల్లో ఈ ఆర్గనైజేషన్ తీసుకెళ్ళేటువంటి ఆలోచన ఉందండి.
నేను అదే సజెస్ట్ చేయబోతున్నాను, ఒక రోటరీ లైన్ రెడ్ క్రాస్ లాగా. బట్ ఈ స్పేస్లో ఇంకెవరు లేరు నాకు తెలుసు.
లేరు, లేరండి, లేరు, చేయలేరు కూడా.
అలాంటప్పుడు మీకు ఇంత బ్యాక్డ్రాప్ ఉంది కాబట్టి అది చేయాలి. చేసినప్పుడు ఒక నేమ్ కూడా మార్చాల్సిన అవసరం ఉందేమో నాకు అనిపిస్తుంది. టీమ్ ఎయిడ్ కంటే ఇంకొంచెం ఎక్స్పాన్సివ్ నేము, ఇంక్లూజివ్ నేము ఆలోచించితే బాగుంటుందని.
అది ఏదన్నా ఏదైనా యాక్చువల్గా మాకు ఉందండి, అదేదో హడావిడిగా ఆ రోజు పెట్టాము. చాలామందికి అంటే మా మేము చేసే పనికి అది రియల్గా రిఫ్లెక్ట్ అవ్వట్లేదు.
అది correct, exactly, that's what I'm saying.
I totally agree.
ఇప్పుడు టీమ్ ఎయిడ్ అంటే వెబ్సైట్లోకి వెళ్తే తప్ప మీరేం చేస్తారని తెలియదు.
తెలియదు.
కాబట్టి మీరు డెఫినెట్గా మోహన్ నువ్వు చేసిన మంచి పనిని గ్లోబల్గా తీసుకెళ్ళాలి. ఎందుకంటే very unique novel humanitarian angle ఇది. ఆ స్పేస్లో ఇంకెవరు లేరు.
మీరు సజెస్ట్ చేయండి, ఏదైనా మంచి పేరు ఉంటే డెఫినెట్గా అడాప్టెడ్.
డెఫినెట్గా నేను ఆలోచిస్తాను అది. Apart from helping the people, helping the diseased, what are your personal, how do you unwind yourself?
Unwind myself. మీ అంత గొప్ప సాహిత్య సాహితీవేత్తను కాకపోయినా కానీ చిన్న చిన్న కవితలు రాస్తూ ఉంటాను.
అదే నేను ఎందుకు అనుకున్నానంటే నీ ఇంటర్వ్యూలు చూసినప్పుడు నీ తెలుగు వర్డ్స్ చక్కగా స్పాంటేనియస్గా వస్తున్నాయి నీటిలోంచి, కాబట్టి నీలో ఎక్కడో కవి కవి ఉన్నాడని నాకు తెలిసిపోయింది.
కొద్దిగా ఉందండి. చిన్నప్పుడు స్టూడెంట్ యూనియన్లో పనిచేయటం, S F I, All India Students Federation వాటిలో పనిచేయటం, తెలుగు పాఠశాలలో పనిచేయటం, తర్వాత అట్లాగే భద్రాచలంలో కూడా నేను చదువుకున్న చిన్న స్కూల్ని దాన్ని కంప్లీట్గా డిస్మాంటిల్ చేసి నేను టూ థౌజండ్ వన్లో స్కూల్గా మళ్ళీ కొత్త స్కూల్ని కట్టాను.
ఉమ్. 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 ఉమ్.
ఆ స్కూల్ని నేను ఈరోజు కూడా నేనే మెయింటైన్ చేస్తాను. అది కాకుండా I have photography is my hobby. And దరిదాపుగా ఇప్పుడు ఫార్టీ ఎయిట్ మిలియన్ వ్యూస్ ఉన్నాయి నాకు.
Oh, right. Yeah. Mm.
I give my I mean, it's an amateur photography, amateur photography, but I give it for free.
నేను నేర్చుకుంటాను నీ దగ్గర నుంచి అయితే. నేను ఓకే, రిటైర్ అయిన తర్వాత ఎప్పుడు రిటైర్ అవుతాను నాకు తెలియదు. నాకు గార్డెనింగ్, ఫోటోగ్రఫీ ఈ రెండు చేయాలని కోరిక.
We have lot of similarities, doctor గారు.
వండర్ఫుల్. దాన్ని అయితే ఫోటోగ్రఫీ నీ దగ్గర నుంచి నేర్చుకుంటాను నేను. వండర్ఫుల్ మోహన్. ఫ్రెండ్స్ విన్నారు కదా, ఒక పార్థివ దేహానికి అంటే చనిపోయిన తర్వాత ఒక ప్రవాసాంధులు కాదు ఎవరైనా సరే దేశం కాని దేశంలో చనిపోవటం అనేది ఎంత దౌర్భాగ్యం మీ అందరికీ తెలుసు. ఆ చనిపోయిన వాళ్ళని వెనక్కి తీసుకురాలేము, బట్ ఆ ఫ్యామిలీకి కాసింత ధైర్యాన్ని, కాసింత ఓదార్పుని ఇవ్వగలిగిన లైఫ్ చాలా బ్లెస్డ్. మోహన్ అలాంటి బ్లెస్డ్ సోల్. మోహన్కి ఇంకా ఎన్నో సంవత్సరాల ఆరోగ్యాన్ని, ముందు ఆయన ఆరోగ్యంగా ఉండాలి, తర్వాత ఈ సంస్థ ఆశయాల్ని ఇంకా ముందుకి, ఇంకా ప్రపంచీకరణ గ్లోబల్ ప్లాట్ఫామ్లో తీసుకెళ్ళడానికి కావాల్సిన ఆత్మస్థైర్యాన్ని దేవుడి ఇవ్వాలని మనసారా కోరుకుంటూ, మోహన్ను ఒక స్నేహితుడైనందుకు గర్వపడుతూ, ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు చాలా అరుదుగా కనపడతారు ప్రపంచంలో. అలాంటి వ్యక్తిత్వం ఉన్న, ఇప్పుడు ఆయన తానా ప్రెసిడెంట్ చేశాడు. తానా అంటే ఒక పెద్ద ఆర్గనైజేషన్, బట్ ఆ ప్రెసిడెంట్ గురించి నేను ఒక్క నిమిషం కూడా మాట్లాడాల, ఎందుకంటే అవన్నీ కూడా కష్టపడి ఒక మిలియన్ డాలర్ పెడితే వచ్చే పోస్టులు అవ్వచ్చు, కానీ ఇలాంటిది హృదయంలోంచి రావాలి. ఒక వ్యక్తికి ఆ హృదయ వికాసం, ఆ ఆత్మ వికాసం ఉంటే తప్ప ఇలాంటి చారిటీ పనులు కావు. సో మోహన్, పాదాభివందనం నీకు.
Thank you doctor గారు. No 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 thank you అండి.
yeah, ఎందుకంటే ఇది అందరూ చేసే యా యా చేసేది కాదు, అది ఎంతో మంచి చేస్తున్నావు నువ్వు.
ఆత్మీయ ఆత్మీయ అలింగనం అంతకన్నా విలువైంది. Thank you,
నీకు ఇంకా మంచి జరగాలని, ఇంకా ఎంతో మంచి చేయాలని కోరుకుంటూ thank you so much for coming.
thank you doctor గారు. Thank you, thank you అండి.
Okay.